ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామంది ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోవడానికి ఈ వీడియో చూడండి. కష్టాల్లో ఉన్నవారు ఎవరైతే ఈ చిన్న పరిహారాలు పాటిస్తారో వాళ్ళకి అదృష్టం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అమ్మవారి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుతారు. మన జ్యోతిష శాస్త్రాలలో ఋషులు చెప్పబడిన కొన్ని శక్తివంతమైన లక్ష్మీ పరిహారాలు ఉన్నాయి. మీకున్న సమస్యను బట్టి ఈ పరిహారాలు పాటించండి. అమ్మవారి అనుగ్రహంతో మీ సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విపరీతమైన డబ్బు కష్టాలతో బాధపడేవారు మీ పూజ గదిలో తప్పనిసరిగా కుబేర యంత్రాన్ని ఏర్పాటు చేసుకోండి. సంపదలకు అధిపతి కుబేరుడు కాబట్టి పూజ గదిలో కుబేర యంత్రం ఉంటే వారం తిరగకుండానే మీ ఇంటికి పుష్కలంగా డబ్బు వస్తుంది. మన హిందూ శాస్త్రాల్లో కొన్ని వేల రకాల దైవ మంత్రాలు ఉన్నాయి. అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో కనకధారా స్తోత్రం ఒకటి. ప్రతి శుక్రవారం కనకధారా స్తోత్రాన్ని చదివితే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పూర్వం ఆదిశంకరాచార్యుల వారు పేదరికంతో బాధపడుతున్న ఒక మహిళకి కనకధారా స్తోత్రాన్ని చదవమని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే ఆ మహిళ కనకధారా స్తోత్రాన్ని చదివి కటిక పేదరికం నుంచి అదృష్టవంతురాలుగా మారిపోయింది. కనకధార స్తోత్రానికి అంతటి దైవశక్తి ఉంటుంది కాబట్టి రాళ్ల ఉప్పు విపరీతమైన డబ్బును ఆకర్షిస్తుంది. ఇంట్లో పూజ చేసే సమయంలో మీ పూజ గదిలో కొంచెం రాళ్ల ఉప్పు పోసి ఆ ఉప్పు పైన దీపం వెలిగించి లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఎవరైతే ఇలా చేస్తారో వారికి డబ్బు సమస్యలు అనేవి ఉండవు. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ధనవంతుల ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. దీనికి ఒక రహస్యమైన కారణం కూడా ఉంది. చాలామంది ధనవంతుల కుటుంబాలు లక్ష్మీ గవ్వలను బీరువాలో పెట్టుకుంటారు. ఉన్న పలంగా డబ్బు కలిసి రావాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజు లక్ష్మీ గవ్వలు తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక మీకు పట్టిందల్లా కూడా బంగారమే. ఇంటి గుమ్మానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఇంటి ముందు ముగ్గు ఉంటే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే బియ్యపిండితో మాత్రమే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. బియ్యపిండి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది కాబట్టి బియ్యపిండితో ముగ్గులు వేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవి గోమాతలో నివసిస్తుంది. గోవుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. చాలామందికి డబ్బు కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటి వారు ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి ఉప్పు పైన గరికను పెట్టి మీ ఇంటి ఈశాన్యంలో ఈ ఉప్పు గిన్నెను పెట్టుకోండి. వారం రోజుల తర్వాత ఈ ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇక అప్పటి నుంచి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఒక్కసారి ఈ పరిహారాన్ని ప్రయత్నించి చూడండి. లక్ష్మీదేవి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు విపరీతమైన ధనాన్ని ఆకర్షిస్తాయి. కాబట్టి మీ పర్సులో తప్పనిసరిగా ఐదు యాలకులు పెట్టుకోండి. ఎంతోమంది సిద్ధులు చెప్పిన రహస్యమైన పరిహారాలలో ఈ యాలుకల పరిహారం ఒకటి. పర్సులో యాలకులు ఉంటే మీ పర్సులో ఎల్లవేళలా కూడా డబ్బు ఉంటుంది. అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటం ముందు మూడు యాలకులు పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ ఇంటి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. మీ భర్త ఆదాయం పెరిగిపోతుంది. మీకు అదృష్టం కలిసి వచ్చి ప్రతి పనిలో కూడా విజయాలు సాధిస్తారు. మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. ఎవరైతే త్వరగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటారో అలాంటి వారు మీరు ఇల్లు కట్టుకునే స్థలంలో పడమర దిశలో కానీ దక్షిణ దిశలో కానీ ఒక కొబ్బరి మొక్కను నాటండి. అతి త్వరలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మన ఇంటి ఉత్తర దిశని కుబేర స్థానంగా భావిస్తారు. ఉత్తర దిశలో బీరువాను ఏర్పాటు చేసుకుంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆడవారిని లక్ష్మీదేవి స్వరూపంతో పోలుస్తారు. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటి ఇల్లాలు దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి తిష్ట వేసుకుని భూమిపైన ఉంటుంది. ఎవరైతే పౌర్ణమి రోజు ఇంట్లో దీపం వెలిగిస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవి సాక్షాత్తు సంపదలకు దేవత కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవికి ఒక పుష్పం సమర్పించి నమస్కారం చేసుకుంటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. దాన ధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఒక్క రూపాయిని పేదలకు దానం చేసినా ఎంతో పుణ్యం లభిస్తుంది. కాబట్టి వీలైనప్పుడల్లా పేదలకు దానం చేయండి. లక్ష్మీదేవి త్వరగా సిద్ధిస్తుంది. మీ ఇల్లు మురికిగా ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఎప్పటికీ ప్రవేశించదు. మీరు గమనించే ఉంటారు, చాలామంది ధనవంతుల ఇల్లు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంటుంది. అలాగే సుగంధ ద్రవ్యాలతో కూడిన సువాసన కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి ధనవంతుల ఇల్లు ఎల్లవేళలా కూడా భోగభాగ్యాలతో నిండిపోతుంది. విపరీతమైన అప్పుల సమస్యలు ఉన్నవారు ఏదైనా ఒక మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఒక నిమ్మకాయ దీపాన్ని వెలిగించండి. నిమ్మకాయను అడ్డంగా కోసి అందులో ఉన్న గుజ్జును మొత్తం తీసేసి ఆ నిమ్మ చెక్కలో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులతో దీపం వెలిగించడం వల్ల అప్పుల సమస్యలు ఏవైనా ఉంటే వెంటనే తీరిపోతాయి. ఈ వీడియో నచ్చితే వీడియోకు లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.